హాయ్ అండి, నమస్తే. Welcome to Mahila's kitchen with Renu. ఈరోజు రెసిపీ చేపల పులుసు. ప్లీజ్ ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please support my channel, like, share, subscribe our channel అండి. కేజీన్నర బొచ్చ చేపలు తీసుకున్నామండి. 50 గ్రామ్స్ చింతపండు, 150 గ్రామ్స్ ఆయిల్, మెంతికూర, కొత్తిమీర, 4 పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా చీల్చి వేసుకున్నామండి. కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర మెంతుల పొడి, 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు, ధనియాల పొడి, కసూరి మేతి, 3 ఉల్లిగడ్డలు. ముందుగా మనం ఒక 3 ఆనియన్స్ తీసుకొని ఇట్లా డైరెక్ట్గా గ్యాస్ మీద ఇట్లా కాల్చుకోవాలండి. ఇలా ఇనప సువ్వకైనా లేకపోతే మనం గారెలు కాల్చేది పుల్ల ఉంటుంది కదా, దాంతోనైనా కాల్చుకోవాలి. నేనైతే దీంతోనే కాలుస్తున్నాను. ఇలా మంచిగా కాల్చుకోవాలండి ఆనియన్స్ని. అలా డైరెక్ట్గా ఆనియన్స్ కట్ చేసి వేసిన దానికన్నా ఇలా కాల్చి పేస్ట్ చేసి వేసుకుంటే చేపల కర్రీ, చేపల పులుసు సూపర్ ఉంటుందండి. ఇలా మొత్తం పైపీలంతా బ్లాక్ అయ్యేలా కట్ చేసి కాల్చుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేద్దాము. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మెల్లగా ఇవి తీసేసుకుందాము. కొంచెం చల్లారాక పై లేయర్ అంతా తీసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఆనియన్స్ని పేస్ట్ లాగా. కొంచెం చల్లగా అయ్యాయండి, కట్ చేసుకుందాము. ఇలా మధ్యలో కట్ చేసుకొని కొంచెం కొంచెం బ్లాక్ ఇది ఉన్నా ఏం కాదండి, కడగొద్దు. ఇప్పుడు వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. 2 దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు వేస్తున్నాను. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. మనం ముందుగా కాల్చి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి దీన్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి ఆనియన్స్ని. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. వీడియోస్ బాగా లేట్ అయ్యాయి కదండి, ఇప్పటి నుండి రెగ్యులర్గా వస్తాయి, డే బై డే ఆల్టర్నేటివ్గా. మంచిగా రోస్ట్ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే కర్రీ టేస్ట్ వస్తుంది.
1 స్పూన్ పసుపు అండి, చిన్న స్పూన్ అండి ఇది. కొంచెం వేసుకుందాం పసుపు, ఇంకా కొంచెం. చేపల పులుసు నైట్ వండి మార్నింగ్ తింటే బాగా టేస్ట్ ఉంటుందండి, అందుకే నైట్ చేస్తున్నాను నేను. ముందుగా కడిగిన మెంతికూర వేస్తున్నానండి కొంచెం. తర్వాత కొంచెం కసూరి మేతి. మాడకుండా మంచిగా కలుపుకోవాలండి. ఈలోపు మనం ఇది ఫ్రై అయ్యే మెంతికూర ఫ్రై అయ్యేలోపు చింతపండు రసం తీసుకుందాం. తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే ఒక 5-6 స్పూన్స్ వేస్తున్నాను. ఇది చిన్న స్పూను. ఫిష్ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, చూసి వేసుకోండి. కారం అంతా ఈవెన్గా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలండి గ్రేవీని. తర్వాత మధ్య కట్ చేసిన ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తాను. గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నా.
ఇప్పుడు ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు పులుసు కొంచెం ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవాలండి. పులుపు కానీ ఉప్పు కానీ ఇప్పుడు చూసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ పడతాయి. ఒక 1 స్పూన్ సాల్ట్, ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కొంచెం కారం, చిన్న స్పూన్తో 3 స్పూన్ల ధనియాల పొడి, 3 స్పూన్స్ జీలకర్ర మెంతుల పొడి. ఈ కర్రీకి ఇదే అండి టేస్ట్, జీలకర్ర మెంతుల పొడి సూపర్ ఉంటుంది. మంచిగా మరగనివ్వాలి పులుసుని. మూత పెట్టేసుకున్నాము. చేపల్ని నీట్గా కడిగిన తర్వాత స్పూన్ నిమ్మ చెక్క, కొంచెం సాల్ట్ వేసి కడగాలండి. కడిగితే నీచు వాసన అనేది రాదు, కర్రీ కూడా బాగుంటుంది. పులుసు మరిగిందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాము. చేప ముక్కలు వేసిన తర్వాత కలపొద్దండి. ఇగో ఇలా వేసి ఇలా చేసుకుంటూ ఉండాలి పులుసు ముక్కలు మునిగేలాగా. మూత పెట్టి కర్రీ ఉడకనిద్దాము. కర్రీని మధ్య మధ్యలో ఇలా ఇట్లా కలబెడతా ఉండాలండి. అంటే కర్రీ కలబెట్టద్దు, పులుసుని ఇలా ఇలా అనాలి.
స్మెల్ మాత్రం అద్దరిపోయిందండి. అంతే అండి, కర్రీ రెడీ అయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. 15 మినిట్స్ ఇట్లా మరిగించాలండి పులుసుని, చేపల పులుసుని మూత పెట్టి. అంతే అండి, చేపల పులుసు ready. Please like, share, subscribe our channel అండి. Thank you for watching.